తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి అదే రోజు ఉన్న ఆన్లైన్ రేటుకే మేము కొంటాము. గణేష్ gold buyers. మా నంబర్ 9160556916.
నమస్తే, welcome to OKTV Entertainment. Tamil hero Pradeep Ranganathan నటించిన డూడ్ సినిమా నేడు థియేటర్లలోకి అయితే వచ్చింది. గతంలో ప్రదీప్ రంగనాథన్ నటించిన లవ్ టుడే, డ్రాగన్ మూవీలో హిట్ అయితే అయ్యాయి. ఇప్పుడు డూడ్ మూవీతో హ్యాట్రిక్ కొడతాడా అని ఫ్యాన్స్ అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. యంగ్ డైరెక్టర్ కీర్తీశ్వరన్ తెరకెక్కించిన ఈ డూడ్ మూవీలో ప్రదీప్ రంగనాథన్ సరసన ప్రేమలు ఫేమ్ మమితా బైజు, నేహా శెట్టి నటించారు. అలానే సీనియర్ నటుడు శరత్ కుమార్ కూడా ముఖ్య పాత్రలో నటించారు. ఈ సినిమా యూత్ కు బాగా కనెక్ట్ అవుతుందని ముందు నుంచే టాక్ ఉంది. ప్రదీప్ రంగనాథన్ సినిమాల్లో ఏదో ఒక మెసేజ్ అయితే ఉంటుంది. అయితే ఈ మూవీలో తండ్రి కొడుకు మధ్య ప్రేమను చూపించే విధంగా ఉంది. సినిమా అయితే బాగుందని, సినిమా ఫస్ట్ హాఫ్ అయితే అద్దరిపోయిందని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. మరికొందరు సినిమా కాస్త లవ్ టుడే ఫార్మాట్ లో ఉందని మరికొందరు అంటున్నారు. ఈ మూవీలో ప్రదీప్ తన పాత్రలో చాలా బాగా నటించాడని, ముఖ్యంగా ఫన్ ఇమోషనల్ సీన్స్ లో ఆకట్టుకున్నాడని ఫ్యాన్స్ ప్రశంసించారు. హీరోయిన్ మమితా బైజు తన సహజమైన నటన అందంతో ఆకట్టుకుంది. ప్రదీప్ తో ఆమె కెమిస్ట్రీ కూడా బాగా వర్కౌట్ అయిందని చెప్తున్నారు. అలానే మూవీ ఇంటర్వెల్ ట్విస్ట్ కూడా అదిరిపోయిందని, యూనిక్ గా ఉందని టాక్ వినిపిస్తోంది. అయితే మూవీ సెకండ్ పార్ట్ కాస్త స్లోగా ఉందని, కథ కాస్త డిఫరెంట్ గా రాసుంటే బాగుండేదని నెటిజన్లు అంటున్నారు. పాటలు బాగున్నాయి, బీజిఎం అయితే పెద్దగా ఆకట్టుకోలేదని పలువురు చెప్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే మూవీ అదిరిపోయిందని, ప్రదీప్ రంగనాథన్ హ్యాట్రిక్ కొట్టాడని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. For more updates keep watching OK TV Entertainment.